సికింద్రాబాద్ స్మశానవాటికల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ కోరారు. న్యూ బోయినపల్లిలోని మౌంట్ కార్మేల్ పాఠశాల ఎదురుగా ఉన్న హిందూ శ్మశాన వాటికలో సాయినాథ్ ఇండస్ట్రీస్ అధినేత నీరుడు అశోక్ కుమార్ స్వంత నిధులతో చేపట్టే షెడ్డు నిర్మాణ పనులకు, అదేవిధంగా చిన్నతోకట్టాలోని జిఎం అంజయ్య స్మారక శ్మశాన వాటికలో సి. సదానంద్ యాదవ్, అశోక్ యాదవ్ ఆధ్వర్యంలో చెప్పట్టే గదుల నిర్మాణ పనుల భూమిపూజ కార్యక్రమానికి జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ ప్రతివోక్కరి చివరి మజిలి ప్రశాంతంగా కొనసాగేలా శ్మశాన వాటికలో మౌలిక వసతుల కల్పనకు దాతలు ముందుకు రావాలని కోరారు. తమ కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం శ్మశానవాటికల్లో వివిధ అభివృద్ధి పనులు చేపట్టే అవకాశం ఉంటుందని దాతలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, నాయకులు ముప్పిడి మధుకర్, బంగారు సదానంద్, చిన్నతోకట్ట శ్మశాన వాటిక కమిటీ అధ్యక్షుడు కొండల్ యాదవ్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.